ఎందుకంటే నేను అందరిలో చిన్నవాడిని, వయసులో చిన్ననే, అనుభవంలో కూడా చిన్నే. కానీ దేవుడు ఎందుకు నా జీవితంలోనే ఇది అనుమతించాడనేది నేను ప్రభువుని నేను ప్రశ్నించే హక్కు నాకు లేదు. కానీ ప్రభు దీన్ని అనుమతించాడు. అందుకు నేను కూడా మనస్ఫూర్తిగా ఈ మరణాలను అంగీకరిస్తున్నాను.
Amen.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామానికే స్తుతి కలుగునుగాక.
Thank God. Thank God. Amen. Amen.
దేవుడు నాకు అన్యాయము చేయలేదు.
Amen.
చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నారు. వీరి కుటుంబంలో అందరూ దేవుని సేవ చేసే వాళ్ళు అందరూ అందరూ ఇలాగా. దయచేసి నేను రెండు చేతులు జోడించి చెప్తున్నాను, అలా ఎవ్వరు మాట్లాడకండి. నా పిల్లలు, నా భార్య నా దగ్గర ఉండటం కంటే ప్రభు దగ్గర ఉండటం శ్రేష్టమని ప్రభు పిలుచుకున్నాడు.
Praise the Lord.